హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పొద్దు పొద్దున్నే మాకైతే క్యారేజీలు ఉంటాయి కదా, క్యారేజీకి నేనైతే ఈరోజు చింతకాయ పచ్చడి అయితే చేశాను. వేడి వేడి అన్నం చింతకాయ పచ్చడి చేశాను. నెయ్యి వేసుకొని ఉంటే చాలా బాగుంటుంది. చింతకాయ పచ్చడి ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. చింతకాయ పచ్చడి చేయడానికి ఫస్ట్గా ఆయిల్ కళాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఎండుమిర్చి ఒక 10-15 దాకా ఎండుమిర్చి అయితే వేసుకొని వేపేసుకోవాలి. అలాగే శనగగుండ్లు కూడా వేపేసుకోవాలి. శనగగుండు ఎండుమిర్చి వేపేసుకున్నాక ముందుగా శనగగుండ్లు అయితే వేసుకొని కొంచెం మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని దంచుకోవాలి. మెత్తగా దంచుకున్నాక నెక్స్ట్ చింతొక్కు వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని సాల్టును అది వేసుకొని, అందుకని సాల్ట్ అయితే కొంచెం వేసుకోవాలి. చింతొక్కులో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి తగినంత. ఉప్పు చూసుకొని చింతొక్కులో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి. అలాగే చింతొక్కు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. అది కూడా దంచుకున్నాక కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని దంచుకోవాలి.
తింటున్నా అట్ట చూపించు కచ్చి.
కొద్ది కొద్ది వాటర్ వేసుకొని అలాగ కొంచెం రోకలితో కొంచెం చుట్టూ అన్నట్టుగా అలాగా చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చేసేసుకుంటే చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. అలాగే తాలింపులోకి ముందుగా ఆయిల్ ఉంది, బాండీ ఉంది కదా, బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, అలాగే ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయ పొడుగుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ కట్ చేసుకొని చక్కగా మగ్గనివ్వాలి. మగ్గాక చూడండి ఉల్లిపాయ అవి వేసుకున్న కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు అవి కొంచెం మగ్గనిచ్చాక
లేదే ఇదేది చెమ్మేదే.
నువ్వు లేయి మేడా.
చింతకాయ పచ్చడి మనం రోట్లో నూరుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. తాలింపులో వేసేసుకున్నాక చక్కగా కొంచెం బాగా ఉడకనివ్వాలండి. చింతొక్కు పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక చక్కగా దగ్గరికి అయ్యాక ఉడకనిస్తే చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. మీలో చింతకాయ పచ్చడి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూడండి ఎలా రెడీ అయిపోయిందో చింతకాయ పచ్చడి, రోటి పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చింతకాయ పచ్చడి రెడీ. చింతకాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్ అండి.